ఒక స్త్రీ ఒక పురుషుడిని అంగీకరించింది అంటే అర్థం వరుడిగా స్వీకరించింది అని అర్థం. శివుని తన పతిగా స్వీకరించినది, ఇది అంగీకృత శివ అనే మాటకి అర్థం. ఇక్కడ శివుని పతిగా స్వీకరించింది, చాలా బాగుందండి. అంతటితో ఆగుతామా? శంకరుల మాటలు కనుక ఆగకూడదు, మరి కొంచెం ఆలోచించాలి అక్కడ. అంగీకృత, అంగీ అంటే శరీరములో భాగం, అంగము అంటే శరీరం. అంగీకృత శివ అంటే శివుని తన శరీరముగా చేసుకున్నది. ఇది దీని యొక్క విశేషం అండి, భావించవలసింది. పరమశివుని తన శరీరంగా చేసుకుందిట అంటే అర్థం ఏంటి? అమ్మవారి శరీరంలో సగం ఆయన, ఒప్పుకోం, మొత్తం ఆవిడ మొత్తం అంగీకరించేసింది ఆయన శరీరం అంతా అని అన్నారుగా శంకరులు soundarya lahariలో. ఎంత గొప్పగా చెప్పారు అక్కడ. శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా. ఎంత గొప్ప మాట చెప్పారు అమ్మవారు. ఎంతో తపస్సు చేసి సాధించుకున్నట్టండి. ఏమిటి? ఆయన శరీరంలో సగం ఊరకనే ఇవ్వలేదండి, అంత కఠోరమైన తపస్సు చేస్తే ఇచ్చేసేట అర్ధ అర్ధ శరీరాన్ని. చూసారా, ఆవిడికి సగం ఇచ్చానన్నట్టు. అవును సగం తీసుకున్నాను, ఆయన సగం ఇచ్చాడు, మిగిలిన సగం తీసుకోబోతున్నాను అందుటండి ఆవిడ. సగం తీసుకుని మిగిలిన మొత్తం తీసేసుకుందిట. అదేగా అంటున్నారు, మొత్తం తీసుకోకపోతే అంతా ఎర్రగా ఎలా కనబడతావమ్మా, సగం తీసుకుంటే సగం తెలుపు సగం ఎరుపు ఉండాలట. నువ్వు మొత్తం తీసేసుకున్నావు, ఎందుకంటే త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా. సగం శరీరం ఇస్తే తృప్తి చెందలేదట, ఇంకా కావాలందట. ఇది గొప్ప పతివ్రతా లక్షణం అండి. భర్త ప్రేమ ఎంత ఇచ్చినా ఇంకా కావాలనుకోవడం, మరణ పర్యంతం కూడా ఆ ప్రేమ ఉంటే అదే పాతివ్రత్యం. అందుకని చాలండి ఇప్పటికే అన్నారనుకోండి, అదేం పాతివ్రత్యం. అమ్మవారికి అపరితృపరి అపరితృప్తేన మనస, ఎంత అద్భుతమైన శబ్దం అండి అది కూడా. మళ్ళీ పరమశివ దృగ్మాత్ర విషయం చూసారా, సమయాచారం సమయాచారం అడుగడుగునా. అందుకే ananda lahari ఎవరు రాశారు, soundarya lahari ఎవరు రాశారు, రీసెర్చర్ కాదు, రెండు ఒకటే రాశాడు ఒప్పుకోవాల్సింది. ఎందుకంటే ఇద్దరు హృదయం ఒకటే. అది చూపిస్తున్నారు ఇక్కడ. ఆ సగం తీసుకున్న తృప్తి చెందక నెమ్మది నెమ్మదిగా మిగిలిన సగం తీసేసుకుందట. ఆవిడ అంటోంది, ఏమిటయ్యా అభాండం వేశావు నన్ను, ఆయన పేరు హరుడు దొంగ, నన్ను మహా దొంగని చేసావు, ఆ దొంగనే దొంగిలించానని చెప్తున్నా నువ్వు. మొత్తం తీసుకుని తస్కరాణాం పతి ఆయన, తస్కరాణాం పతిని తస్కరించింది మొత్తం ఈవిడ. మొత్తం తస్కరించేసేవని ఎందుకయ్యా అభాండం వేస్తా, నా మానాన్ని నేను ఎర్రగా కూర్చున్నాను అనుకో అంటే, నేను అలా అనుకోనమ్మా, మొత్తం ఆక్రమించావు. కాకపోతే అదేమిటది, శరీరం అంతా ఎర్రగా ఉండడం ఏంటి? పో నేను అనుకుంటే అలా అనుకోను, ఆయన లక్షణాలు కనబడుతున్నాయన్నట్ట. ఏంటి? చంద్రలేఖ త్రినేత్రం, ఆ రెండు ఆయనవి. ఎర్రదనం విశాలమైన వక్షస్థలం, ఆ రెండు నీవి. ఈ రెండు కలిపి చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందంటే మొత్తం ఆయనలో ఆక్రమించేశావు. ఇది అంగీకృత శివ అంటే. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. శివుణ్ణి ఎలా అంగీకృతం చేసేసిందయ్యా అంటే, ముందు మనం ఏమనుకుంటామంటే అర్ధనారీశ్వరి అనుకుంటాం, శ్రీకంఠార్ధ శరీరిణి అంటున్నాం కదా లలితా సహస్రంలో. ముందు శ్రీకంఠార్ధ శరీరిణి అంగీకృత శివ అని వెంటనే రాసేస్తాం. కానీ నవీనార్కభ్రాజన్మణి కనుక అక్కడ చెప్పారెప్పుడు మొత్తం సర్వారుణ చెప్పినప్పుడు అంగీకృత శివ అన్నప్పుడు ఏ భావం తీసుకోవాలి? ఈ భావమే తీసుకోవాలి. అందుకే మీరు కాంచీపురం వెళ్ళండి కామాక్షిదేవి దర్శనానికి. కామాక్షిదేవి ఆలయం ఉన్న మొత్తం ప్రాంగణం అంతా అమ్మవారి క్షేత్రం అండి. అది కామకోటి. మొత్తం కామకోటిలో మీరు ఎక్కడ తిరగండి శివలింగం ఉండదు. అదొకటి ప్రత్యేకత. శివుడు ఎక్కడ కనబడ్డు, ఒక్క ఆవిడే కనబడతారు. ఎందుకయ్యా అంటే అందులోనే ఆయన ఉన్నట్టు. అది గొప్ప విషయం ఇక్కడ. ఆయనకంటూ వేరే శివలింగం అక్కర్లేదుట. అందుకే ఒక్క లలితాంబని కామాక్షిదేవిని నమస్కారం చేసుకుంటే మరి వేరే శివుణ్ణి వేరేగా నమస్కరించక్కర్లేదు. ఎందుకంటే శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక ఆ మాట. అందుకే అంగీకృత శివ అనే మాట అంత అందంగా ప్రకటించారండి. అంగీకృత శివ, శివుణ్ణి అంగీకరించింది అంటే ఆయన వరుడుగా యాక్సెప్ట్ చేసింది అని మాత్రమే అర్థం కాకుండా శివునికి శివుని అంగీకృతము చేసింది, శరీరంలో భాగం చేసుకున్నది. ఇప్పుడు చెప్పండి, శివుడి శరీరంలో భాగం అమ్మయ్యా, అమ్మ శరీరంలో భాగం అయ్యా? ఇద్దరు కలిసి కూర్చుంటే మనకెందుకు ఆ సందేహం? అంగీకృత శివ అని మనం అంగీకరిస్తే చాలు ఇక్కడ. అది దీనిలో చూపిస్తున్న అందం. నవీనార్కభ్రాజన్ మణికనక భూషా పరికరై పృతాంగీ సారంగీ రుచిత నయనాంగీకృత శివ తటిత్పీతా పీతాంబరలలిత మంజీర శుభగా. ఇందులో మరొక అందం చూడండి. సారంగీ రుచిత నయనాంగీకృత శివ కలిపంటే మరొక అందం ఉందండి. ఎందుకంటే సారంగీ రుచిత నయన అంగీకృత శివ అని విడివిడిగా చూపించాం. ఇప్పుడు కలిపి చూడండి. సారంగీ రుచిత నయన అంగీకృత శివ అని చెప్పినప్పుడు ఆ అందమైన లేడి పిల్ల లాంటి కళ్ళతో శివుణ్ణి అంగీకరిస్తుందట. అంటే అర్థం ఏంటి? ఆ కళ్ళతో శివుణ్ణే చూస్తుందటండి. అది గొప్ప విషయం ఇక్కడ. శివుని తప్ప మరొకటి చూడట్లేదు ఆవిడ. పరమశివ దృగ్మాత్ర విషయం పరమశివుడికి మాత్రమే తెలుసుట ఆ తల్లి. పర ఆ తల్లికి పరమశివుడు తప్ప మరొకటి తెలియదుట. అందుకే మీరు ఏకామ్రనాథుడి దగ్గరికి వెళ్ళి చూడండి, అమ్మవారు శివుడి వైపు తిరిగి చూ కూర్చుని ఉంటారు. గమనించండి అక్కడ. ఆవిడెప్పుడు ఆయన్నే చూస్తూ ఉంటుంది. నిజభర్తృముఖాంభోజ చింతనాయై నమో నమః, ఆయన్నే చూస్తూ ఉంటుంది. మన అనేక మార్లు శివకళ్యాణ ఘట్టాల్లో కూడా చెప్పుకున్నాం, అమ్మవారు ఆయన్నే చూస్తూ ఉండడంలో కళ్యాణ సమయంలో శివుణ్ణి ఎలా చూస్తుందో వర్ణించారు కదా. ఎంత అందమైన వర్ణన చూపిస్తున్నారు ఇక్కడ. ఆ తల్లి ఆ హోమ దగ్గర కూర్చుని ఉంది శివుడి సమేతంగా. ఆ కూర్చున్నప్పుడు అప్పుడే పెళ్ళయింది, కానీ శివుణ్ణి కళ్ళారా చూడాలని అనుకుంది ఆవిడ. కానీ చూడాలి అంటే ఆ పరమేశ్వరుడు అక్కడ ఉన్నాడు, చుట్టూ అందరూ ఉన్నారు. కానీ ఆ కోరికను మనస్సులో అణచుకుందిట. ఎందుకంటే సిగ్గు ఒకటి ఉంది, మనం అనుకున్న ఆ రోజుల్లో ఉండేదని భారతీయ స్త్రీలకి. అందుకే సిగ్గు ఒకటి ఉండడంతో చూడలేకపోతుంది. పైగా నిండు సభలో అందరూ కళ్యాణానికి వచ్చారు, వాళ్ళందరి ముందు వాళ్ళు ఆయన చూస్తూ ఉంటే ఏమైనా బాగుంటుందని పెళ్లి సమయంలో బాగుండదు. పైగా ఆయన చూసేస్తే అదుగు బాధ.
కనుకనే చూడాలని కోరిక. పైగా ఎంతసేపు ఆ పెళ్లి జరుగుతున్నంతసేపు పక్కన ఇతర ముత్తైదువులు వచ్చి చెప్తున్నారు, వరుడి వేషంలో మీ ఆయన అంత బాగున్నాడు అనుకున్నావు, నువ్వు చూడలేదు, నువ్వు కేవలం తపస్సు చేసే ముందు తపస్సు చేసిన తర్వాత జడలు వేసుకున్న వాడిని చూసావు, కానీ వరవేషంలో మరీ అందగాడుగా ఉన్నాడని చెప్పారట. దానితో ఆవిడికి చూడాలని ఉబలాటం బాగా పెరిగిపోయిందండి. మొత్తం పెళ్ళవుతున్నంతసేపు ఆవిడికి ఇదే మనసులో కోరిక, కానీ తీరలేదు. మొత్తం ఆయన మంగళసూత్రం కట్టాడు, మట్టెలు పెట్టాడు, సుముహూర్తం, తలంబ్రాలు అన్నీ అయ్యాయి, కానీ అన్నీ తలవంచుకుని ఉంది. ఆఖరికి హోమం జరిగింది, లాజహోమం మొదలైనవన్నీ అయిపోయాయి. ఆ ప్రక్కన కూర్చుందిట. ఆ కూర్చున్నప్పుడు ఆ తల్లికి ఆయన చూడాలని కోరిక తీర్చుకోవాలని ప్రయత్నించింది. ఎందుకంటే అప్పుడే పెళ్ళైంది కనుక ఎవరి సందట్లో వాళ్ళందరూ ఉన్నారు. ఆయన ప్రక్కన కూర్చున్నది ఆ తల్లి. అప్పుడు ఆదౌ ప్రేమ కషాయిత హరముఖ వ్యాపారలోలాశనై వ్రీడాభార విఘూర్ణిత ముకుళిత ధూమోద్గమ వ్యాజత భర్తు సమ్మిళిత దృశాసరభస వ్యావర్తన వ్యాకులా పార్వత్యాః పరిణీతి మంగళ విధౌ దృష్టి శివాయాస్తు నః అంటున్నాడు భట్టబాణుడండి. ఎంత అందంగా వర్ణించో చూడండి. ఆదౌ ప్రేమ కషాయిత, పరమశివుడిపై ప్రేమ పొంగుకొచ్చి కాస్త కళ్ళు కాసింత ఎర్రబడ్డాయటండి. అంటే అమ్మవారి కళ్ళ ఎరుపులో అయ్యవారి మీద ప్రేమ దాగి ఉందండి. ఎంత గొప్ప మాట ఇక్కడ. అంటే అమ్మవారి కంటిలో ఉన్న ఆరుణ్యము స్వామిపై ఉన్న ప్రేమ, శివ ప్రేమ కనబడుతుందట. అందుకే ఆదౌ ప్రేమ కషాయిత హరముఖ వ్యాపారలోలాశని, శివుడి యొక్క ముఖాన్ని చూడాలనుకుంటుంది, కోరిక తీరట్లేదు, ఇప్పుడు వినియోగించుకుంటుంది. ఎందుకంటే ధూపం అప్పుడే అగ్నిహోత్రం అయింది కదా, పైకి ధూపం వస్తుందిట, పొగ. ఆ పొగ తట్టుకోలేక కళ్ళు నులుముకున్నట్టు నులుముకుంటూ అలా చూసింది తెలియక. అంత గొప్పగా చూపే చెప్తున్నాడు చూడండి ఇక్కడ. అందు వ్యాపారలోలాశని వ్రీడాభార విఘూర్ణిత ముకుళిత ధూమోద్గమ వ్యాజిత భర్తు సమ్మిళిత అలా చెప్పి అలా చూసిందిట. అయితే ఆయన చూసేట ఆ విషయం వెంటనే, అంటే ఆయన ఆవిడనే చూస్తున్నాడు. ఆయన ఆయనకేం మగరాయుడు, చూస్తుంటే ఇప్పుడు చూడడం గమనించాడు. ఎప్పుడైతే ఆయన గమనించాడో వెంటనే ఇటు తిప్పేసింది ముఖం, వెంటనే వ్యావర్తన వ్యాకుల వెంటనే ఇటు తిప్పిందిట. అయితే ఒకసారి చూడకపోతే వేరే విషయం, కానీ ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపించే ముఖం ఆయనది. సుందరేశ్వరుడు సిగ్గుతో ఇటు తిప్పేసింది, కానీ నిలవలేక మళ్ళీ ఒకసారి చూసిందిట. మళ్ళీ ఆయన గమనించినంత మళ్ళీ తిప్పిందిట. ఇటు అటు తిరుగుతున్న అమ్మవారి ఆ పెళ్లినాటి చూపులు మనల్ని రక్షించుగాక. ఆ లేడి పిల్ల లాంటి కళ్ళ చూపులతో పరమశివుని అంగీకరించినది. అంటే ఆ కళ్ళతో పరమశివునే ఆస్వాదిస్తున్నది, పరమశివుని ముఖాన్ని చూస్తున్నది. మొత్తానికి అమ్మవారు అయ్యవారిని చూస్తూ ఉంటారని చెప్పడంలో మళ్ళీ సమయాచారం అనే సామరస్యపరాయణ అనే భావాన్ని చెప్పడమే కాకుండా శివశక్త్యైక్య తత్వాన్ని చూపిస్తూ వారు ఉభయుల యొక్క ఆ పాతివ్రత్య ధర్మాన్ని, దాంపత్య ధర్మాన్ని చెప్పడంతో మన హృదయంలో ఆ తల్లిదండ్రుల్ని చెప్పడమే కాకుండా ఈ రుచిర నయనాంగీకృత శివ అనడం చేత ఒక్కసారి పెళ్ళినాటి ముచ్చట్ల దాకా వెళ్ళిపోయింది భావం. ఈ భావం ద్వారా శివుని మాత్రమే చూసే అమ్మ చూపులు మనల్ని రక్షించుగాక. ఇదేదో బాగుంది కదండి. సరిగ్గా మళ్ళీ కనకధార స్తోత్రమే. అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయా. నిరంతరం విష్ణువునే అంటిపెట్టుకున్న లక్ష్మీదేవి చూపులు మనల్ని అనుగ్రహించుగాక. నిరంతరం శివునే అంటిపెట్టుకున్న మా ఉమాదేవి చూపులు మనల్ని రక్షించుగాక. చూశారా, ఆనందలహరిని చెప్తామని చెప్పి బోనస్గా మనం భవాని భుజంగం కనకధార స్తోత్రం అన్నీ వచ్చాయి. నర్కభ్రాజన్ మణికనక భూషా పరికరై పృతాంగి సారంగీ రుచిత నయనాంగీకృత శివ తటిత్పీత పీతాంబర లలిత మంజీర సుభగ మమాపర్ణ పూర్ణ నిరవధి సుఖైరస్తు సుముఖి. ఇప్పుడు ఈ రెండవ భాగం ఈ శ్లోకంలో తటిత్పీత, అమ్మవారు ఎలా ప్రకాశిస్తున్నారు అంటే తటిత్ అంటే మెరుపు, మెరుపు వంటి పీతవర్ణంతో ప్రకాశిస్తున్నది అని చూపిస్తున్నారు ఇక్కడ. ఇది నిజానికి ఒక యోగపరమైన వర్ణన. ఒకవైపు అమ్మవారి మేనికాంతి ఎలా ఉన్నదయ్యా అంటే మెరుపు తీగ వలె ఉన్నది. ఇది శంకర భగవత్పాదుల వారి సౌందర్యలహరిలో తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం అని పేర్కొన్నారు. విద్యుల్లేఖేవ భాస్వర నీవారసూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమ. అక్కడ విద్యుల్లేఖేవ పీతాభాస్వత్యనూపమ ఈ రెండు కలిపితే అది ఇక్కడ తటిత్పీత అనే దానిలో వచ్చింది. విద్యుల్లేఖ ఎలా ఉన్నదయ్యా పరమాత్మ యొక్క ప్రకాశం మనలో అంటే ధ్యానానికి యోగ్యంగా చెప్పేటప్పుడు దాని ఒక మెరుపు తీగవలే ఉంది అని వర్ణిస్తున్నారు ఇక్కడ. మన హృదయ కుహరంలో ఆ పరంజ్యోతి మెరుపు తీగవలెను. అదేవిధంగా పీతవర్ణము అంటే పసుపు, అది ఎరుపు కలిసిన పసుపు వర్ణం, అది అమ్మవారి యొక్క మేని వర్ణం. దీన్ని హిరణ్యవర్ణం అని కూడా చెప్తారు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ స్రజాం. అయితే ఈ మెరుపు తీగలో మూడు రకాల కాంతులు ఉంటాయట. ఇది మనం భావన చేసుకోవచ్చు. తటిత్పీత అనే దానిలో ఇంత విశేషం ఉన్నది. ముఖ్యంగా అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు ఆమూలాధారాత్ ఆ బ్రహ్మబిలం విలసంతీం బిసతంతు తనీయసీం విద్యుత్పుంజ పింజరాం వివస్వదయుత భాస్వత్ ప్రకాశాం పరశ్యత సుధామయూఖ అంటూ వర్ణిస్తారు ఇక్కడ. అమ్మవారిని ఎలా భావించాలి మనం ధ్యానం చేసే పద్ధతి. ఆమూలాధారాత్ ఆ బ్రహ్మబిలం విలసంతీం, మూలాధార చక్రం నుంచి బ్రహ్మరంధ్ర పర్యంతం కుండలిని రూపంగా ఎలా భాస్వం ప్రకాశమానంగా ఉంది అంటే అది తపన శశి వైశ్వానరమయీం అనడంలోనే సూర్య చంద్ర అగ్నులు మూడింటికి మూలమైన కాంతి అది. ఇదే మనం యదాదిత్యగతం తేజో జగద్భాసయితే ఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ అని భగవద్గీతలో చెప్తున్నది. సూర్యచంద్ర అగ్నులకు మూలమైన ఆ వెలుగుని మెరుపు తీగలా భావించాలి. అంటే ఒక సన్నని మెరుపు తీగలాగా బిసతంతు తనీయసి, అది తామరతూడులోని దారమంత సన్నగా మెరుపు తీగ వంటి కాంతి. ఆ కాంతిలో ఎలాంటిదంటే విస్ వివస్వదయుత భాస్వత్ ప్రకాశ, సమస్త జగత్తుని ప్రకాశింపజేస్తున్నటువంటి మహాతేజస్సుట. మనలో ఉన్నది అనుపమ. అనుపమ అంటే అత్యంత సూక్ష్మం, పీతాభస్వత్య అనుపమ. ఈ అనుపమవే బిసతంతు తనీయసి నామంలో అక్కడ చూపిస్తున్నారు. అంత సూక్ష్మం ఉన్నటువంటి తేజస్సు ఎంత గొప్పదయ్యా అంటే ప్రక ప్రపంచాన్ని ప్రకాశింపజేసే సూర్య చంద్ర అగ్నులకు మూలమైన తేజస్సు అటువంటిది మనలో ప్రకాశిస్తున్నది. అందుకే అమ్మవారి యొక్క శరీర సౌందర్య వర్ణనే కాకుండా కుండలిని రూపమైనటువంటి తత్వాన్ని మనలో ప్రకాశిస్తున్న పరంజ్యోతి రూపంగా ఎలా ధ్యానించాలనే దాన్ని ఇక్కడ తటిత్పీత అని వర్ణిస్తున్నారు. ఇక్కడ ఇంకోవైపు స్థూల రూపంగా ధ్యానం చేస్తే పీతాంబర లలిత మంజీర సుభగా, తటిత్పీత పీతాంబర, అమ్మవారు అటువంటి మెరుపు వంటి కాంతితో ఉన్నారు. ఇంకో పీతాంబరము ధరించి ఉన్నారంటే పట్టు వస్త్రాన్ని ధరించి ఉన్నారు. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీ తటి అని చెప్పినట్లుగా మంజీర సుభగా మువ్వల పట్టి ధరించి ఉన్నారు. అది మ్రోత మోగుతున్నటువంటి మువ్వల పట్టీని కాళ్ళకి ధరించి ఉన్నారు. అలాంటి తల్లి ఇప్పుడు మొత్తం శ్లోకంలో వర్ణంలో నవీనార్కభ్రాజన్ మణికనక భూషా పరికరై పృతాంగీ సారంగీ రుచిత నయనాంగీకృత శివ తటిత్పీత పీతాంబర లలిత మంజీర సుభగ. ఈ మూడు పాదములు అమ్మ యొక్క రూపవర్ణన. ఇందులో ఆవిడ అలంకారమును చూపించారు, శివశక్త్యైక్య తత్వాన్ని చూపిస్తున్నారు, కుండలిని స్వరూపాన్ని తటిత్పీత అనేటటువంటి భావంలో ధ్వనింపజేశారు. ఇలా అమ్మవారి యొక్క స్థూల రూపవర్ణన, శివశక్త్యాత్మకమైనటువంటి స్వరూపము, మరొకవైపు కుండలిని రూప తేజస్సు మూడు చూపిస్తూ అటువంటి తల్లి మమ అపర్ణ పూర్ణ సుముఖి. ఇక్కడ అమ్మవారికి సంబంధించిన విశేషణాలు మూడు కనబడుతున్నాయి. ఆవిడ అపర్ణ, అమ్మవారికి ఉన్న పేర్లలో అపర్ణ ఒకటి కదా. తర్వాత శ్లోకాల్లో ఇంకా దాని గురించి విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అపర్ణ అయినటువంటి తల్లి పూర్ణ అన్నప్పుడు ఆవిడ సాక్షాత్ పరబ్రహ్మస్వరూపిణి, పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అని చదువుతున్న లలితా సహస్రనామాల్లో. ఈ పూర్ణ అంటే పరిపూర్ణురాలు, అంటే పరబ్రహ్మస్వరూపాన్ని పూర్ణమనాలి, ఇంకా దేన్ని అనడానికి లేదు కదా. పూర్ణమద పూర్ణమిదం అనేటువంటి మంత్రం అంతా ఉపనిషన్ మంత్రం ఇందులో ధ్వనిస్తోంది, శాంతి మంత్రం. అందుకే అమ్మవారు పరిపూర్ణురాలు, తత్వతః ఆవిడ పరబ్రహ్మస్వరూపిణి కనుక పూర్ణురాలు. ఇక ఆవిడ ధరించిన దివ్యమంగళ విగ్రహంలో ఎక్కడ లోపం అనేది లేదు కనుక పరిపూర్ణురాలు. అలా కూడా కొంతమంది భక్తులకి సగుణ సాకార ధ్యానమే ఆనందంగా ఉంటుంది.
ఇంకా కొంతమందికి సూక్ష్మమైన కుండలిని రూపమైన యోగ ధ్యానం ఆనందం కలిగిస్తుంది. మరికొంతమందికి కేవలం జ్యోతిస్వరూపంగా అమ్మవారిని భావించడం, లేదా అసలు సగుణ సాకారం కాకుండా నిర్గుణ నిరాకారంగా భావించడం, ఎలా ఉన్నా అన్నీ ఇందులో ఉన్నాయండి. పూర్ణతత్వం అన్నిటికీ సరిపోతుంది. సగుణ సాకారంగా భావిస్తే ఏ లోపము లేని స్వరూపము గనుక పూర్ణ. ఇది సర్వారుణ అనవద్యాంగి అనే మాటలో మనకి కనబడుతున్నది. అందుకు ఎటువంటి లోపము లేని దివ్యమంగళ విగ్రహం అంటే సమస్త సాముద్రిక లక్షణములతో కూడినది దివ్యమంగళ స్వరూపము, అప్రాకృత దివ్యస్వరూపము, అది పూర్ణత్వం. అదేవిధంగా పరబ్రహ్మతత్వం గనక పూర్ణత్వము, ఈ రెండు ఇక్కడ సరిపోతున్నాయి. అటువంటి సుముఖి నా విషయంలో ఏ విధంగా అనుగ్రహించాలి చెప్తున్నారు ఇక్కడ. అంటే ఆకాంక్ష అంటారు దీన్ని. ఒక స్తోత్రంలో భక్తుడు ఏమి ఆకాంక్షిస్తున్నాడు, అటువంటి అమ్మవారు మనకేమిస్తున్నది అంటే సుముఖి అనే ఒక మాటక నిరవధి సుఖై అస్తు అంటే నిరవధి సుఖములుగా అగుగాక అన్నారు. అమ్మవారు మనకు అనుగ్రహించేది నిరవధి సుఖం. నిరవధి సుఖం అంటే ఇది చాలా విశేషం. నిరవధి సుఖం అనే మాట కూడా జగద్గురువుల వారే వేయగలరు. నిరవధి, అవధి అంటే హద్దు అడ్డు అని అర్థం. హద్దు లేనటువంటి ఆనందంట నిరవధి సుఖం అంటే. నిజానికి ఏ సుఖానికైనా లోకంలో లక్షణం ఉందా? ముందు అది ఆలోచిద్దాం. మనం సుఖాలు అనుకుంటున్నవి ఏవైనా నిరవధికమా? కోరుకుంటా నిరవధికం కావాలని, కానీ అలా ఉండవు. అది ఒకటి వచ్చింది. ఒక వస్తువు మనకు ఎప్పుడు ఉండాలనుకుంటాం, ఒకవేళ ఉన్నా అది ఎప్పుడూ ఆనందం కలిగించదు, అదొక బాధ. ఇక్కడ సుఖం చెప్తున్నారు, వస్తువు కాదు. ఫలానా వస్తువు ఉంటే నాకు ఎప్పుడూ బాగుంటుందండి అంటాం, ఎప్పుడూ వస్తువు రానంత వరకు. వస్తువు వచ్చిన తర్వాత కొంతకాలానికి అది విసుగో చిరాకో పుట్టిస్తుంది, ఎంతకాలం అండి అనిపిస్తుంటుంది. అందుకే నిరవధి సుఖము అంటే నిరుపాధిక సుఖమే నిరవధి సుఖము, ఇది తెలుసుకోవాలి. నిరుపాధిక సుఖమే నిరవధి సుఖము అంటే వాడుతున్న శబ్దములేమిటి? ఉపనిషత్ శబ్దములే. అమ్మవారు ఉపనిషత్ ప్రతిపాద్య అయినటువంటి తత్వమే, సర్వోపనిషద్ ఉద్ఘుష్ట ఆవిడ, ఒప్పుకోవాల్సిందే. అందుకే నిరుపాధిక నిరవధిక. అది ఉపాధి అనగానే ఒక వస్తువుని ఆశ్రయించిన సుఖాన్ని ఉపాధిక సుఖము, ఔపాధిక సుఖము అంటాం మనం. వస్తువాశ్రయం లేదు, అది నిర్విశేషము, నిరుపాధికము, నిరవధికము. ఈ మూడు దేనికి వాడాలయ్యా అంటే మోక్ష సుఖానికి వాడాలి, ఇంకా దేనికి వాడరండి ఇది. అందుకు ఆ తల్లి యొక్క ధ్యానము ఉపాసన మనకిచ్చే ఫలితం ఏమిటి? నిరవధి సుఖై. ఇది చెప్తున్నారు, నిరవధి సుఖము ప్రసాదిస్తుంది ఆ తల్లి అంటే మోక్ష సుఖాన్ని ఇస్తున్నది అమ్మవారి యొక్క ధ్యానం. ఇంకేం కావాలండి? మోక్షప్రదాయిని అని చెప్పడం. అయితే మోక్షం కావాలంటే ఇలాంటి స్వరూపం మన పట్ల ఏం కావాలి అంటే సుముఖి, అది చూపిస్తున్నారు ఇక్కడ. అమ్మవారు మనకు సుముఖి అయితే ఆవిడిచ్చేటువంటి అనుగ్రహం నిరవధి సుఖం. సుముఖి అంటే అనుకూలము అని అర్థం. అమ్మవారు మనకు అనుకూలం కావాలి. సుముఖి నళిని శుభ్రూహు, మళ్ళీ లలితా సహస్రం ధ్వనిస్తున్నది. అమ్మవారు ఎప్పుడు సుముఖమే.
ముఖాలకి లక్షణాలు చెప్తారు, కొందరు దుర్ముఖము, కొందరు సుముఖము. అమ్మవారిది ఆ దుర్ముఖ లక్షణం అనరాదు, మహాపాపం. ఆవిడెప్పుడు సుముఖమే. సుముఖము అంటే సులక్షణములు కలిగిన ముఖము సుముఖము, ఇదొక అర్థం. అలాగే లోకంలో వాడు సుముఖంగా ఉన్నాడా అండి అంటూ ఉంటాం, అంటే మనకు అనుకూలంగా ఉన్నాడా అని. ఎవరితోనైనా పని పెడితే మనం వెళ్ళామనుకోండి, ముందు వాడు నవ్వుతూ పలకరిస్తే అమ్మయ్య పర్వాలేదు అనిపిస్తుంది. వెళ్ళినప్పుడు వాడు మొహం చిరాగ్గా పెట్టి వచ్చారా కూర్చోండి ఎందుకు పని అవ్వదు. దుర్ముఖం కనబడింది ఇక్కడ. అందు సుముఖము అనగానే సులక్షణాలతో ఉన్న ముఖము మనకు అనుకూలముగా అనుగ్రహముగా ఉన్నటువంటిది. ఎందుకంటే కనుల్లోంచి కరుణ కురిపిస్తున్నది, వదనంలోంచి మందహాసాన్ని వెదజల్లుతున్నది. ఇంతకంటే సుముఖ లక్షణం ఇంకేం కావాలంటే అమ్మవారికి? అసలు వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన అన్నప్పుడే వక్త్రలక్ష్మి అన్న సమయంలోనే ముఖం ఎంత గొప్పదో చూపిస్తున్నారు ఇక్కడ. అలాంటి సుముఖి అయినటువంటి తల్లి సులక్షణాలతో కూడిన ముఖముతో మనకు అనుకూలముగా ఆ తల్లి ఎప్పుడైతే ఆ దివ్యమంగళ విగ్రహం హృదయంలో మెదిలిందో అటువంటి తల్లి మనకిచ్చే ఆనందము నిరవధి సుఖం. ఆ సుఖం ఎలాంటిది అంటే ఒకప్పుడు వచ్చి ఒకప్పుడు పోయేది కాదు, అది పౌనఃపుణ్యం. పౌనఃపుణ్యం అంటే ఫ్రీక్వెంట్, అలా వస్తూనే ఉంటుంది. తరంగితం అంటారు దీన్ని, తరంగితం అని. ఒక తరంగముల వలె వస్తూ ఉంటుందట. తరంగముల వల్లే రావడాన్నే lahari అని అంటారు. అదే ananda lahari. అది తెలుసుకోవాల్సింది. నిరవధి సుఖమే ananda lahari. ఇదే భగవద్ అనుభవం ఆనందమే, వస్తువు కాదు. భగవంతుడు సాక్షాత్కరిస్తే నేను నమ్ముతానండి అని పరమహంస వద్దకు వివేకానంద వెళ్ళినప్పుడు ఒక మాట అన్నట్ట, భగవంతుడు కనబడితే నమ్ముతానని, కనబడినా నమ్ముతావా అని అడిగట. ఈ మాట చాలా గట్టి ప్రశ్న అండి, చిన్న విషయం కాదు. కనబడినా మాత్రం నువ్వు ఆయనే అని విశ్వసించగలవా? అందుకు భగవంతుడు కనబడితే నమ్ముతానన్నది అబద్ధమే. అని ఏ రూపంతో కనబడితే నువ్వు నమ్ముతావు? ఎంత కాదని నీ మనస్సంతా శంకతో పాడైపోయింది. ఎంత అద్భుత స్వరూప కనిపించి నీకు శంక పుడుతూనే ఉంటుంది. భగవద్ అనుగ్రహం ఎలా వస్తుందయ్యా అంటే ఆనంద స్ఫురదనుభవాభ్యాం. అది వ్యాఖ్యానం చేసుకోవాల్సింది. శివానందలో అక్కడ చూపించారు. భగవంతుడి యొక్క సాక్షాత్కారము అంటే నీ హృదయంలో నిరవధికమైన ఆనందము యొక్క స్ఫురదనుభవమే, ఇంకోటి కాదు. అదే భగవత్ సాక్షాత్కారం. అందుకే శివానంద లహరిలో ప్రథమ శ్లోకంలో ఆనంద స్ఫురదనుభవాభ్యాం అనేది చెప్పారో, నిరవధి సుఖైరస్తు సుముఖి అనే దానిలో చూపిస్తున్నారు. అంటే ananda lahari అనే మాట మనకు బాగా నాటుకోవడానికి ఈ శ్లోకంలో ఈ పాదం పనికొస్తుంది. అందుకే నిన్న ప్రారంభించిన అర్థం చెప్పకుండా ఇవాళ ఎందుకు చెప్పుకున్నామో మరింతగా అర్థమై ఉంటుంది. ఆనందము అంటే మళ్ళీ ఏమిటో ఇవాళ వివరించనక్కర్లేదు. చిదానంద బ్రహ్మానంద శివానంద శబ్దములతోనే స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి అని తైత్తిరీయంలో ఆనంద మీమాంస అంతటి మనం స్మరించుకుంటే అఖండ బ్రహ్మానందమే నిరవధి సుఖము. అదే అమ్మ యొక్క స్వరూపము, అదే అమ్మ ఇచ్చే అనుగ్రహము. అంటే స్వరూపం వేరు అనుగ్రహం వేరు కాదు, స్వరూపమే అనుగ్రహం. మంచు చల్లదనము నిచ్చును అన్నాం. అంటే మంచు చల్లదనాన్ని ఎక్కడి నుంచో తెచ్చుకొచ్చిస్తుందండి మనకి?
ఆ మంచు ఉంటేనే చల్లదనం వస్తున్నది, అమ్మ ఉంటేనే మనకు ఆనందం లభిస్తున్నది. ఇది తెలుసుకోవాల్సిన మరొక ప్రధానమైనటువంటి అంశం. అందుకు ఆనంద స్వరూపిణి అమ్మవారు, ఆవిడిచ్చేదే ఆనందమే. ఆనంద స్వరూపమే ఆనందాన్ని ఇవ్వగలదు. అంతేగాని అక్కడ సహజంగా ఆనందం లేనప్పుడు తెచ్చిపెట్టుకున్న ఆనందం కొంతకాలానికి పోతుంది, అప్పుడు నిరవధికం కాదు. అందుకే ఇక్కడ వాడిన శబ్దములు పూర్ణ, నిరవధి సుఖ, సుముఖి, ఈ శబ్దములన్నీ చాలా దివ్యమైనవి. మొత్తానికి నిన్న మనం చెప్పుకున్న నయనాంగీకృత శివ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ శ్లోకంలో ఎంత రమణీయ